హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్. మళ్ళీ ఒక పాటతో మేము ముందుకు వచ్చేసానండి. విని నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support my channel. ఎవరో ఎవరో నేనెవరో, నువ్వే లేని నేనెవరో, నన్నే నేడు గుర్తిస్తారా ఎవరైనా? ఓ చిరుగాలి వస్తావా, ప్రశ్నకు బదులే ఇస్తావా, కన్నుల నీటిని తుడిచేస్తావా నువ్వైనా? ఇది కలయా కలయా మరి నిజమా నిజమా, ఇది కలయే అయితే ఇకపై కరిగిపోతుందే. ఇది నీడా నీడా మరి వెలుగా వెలుగా, ఇది నీడే అయితే నిసిలో కలిసిపోతుందే. ఓ ఎవరో ఎవరో నేనెవరో, నువ్వే లేని నేనెవరో. Thank you అండి.